ఈరోజు దేవుని వాక్యము యాకోబు ఒకటి ఇరవై ఆరు. ఎవడైనను నోటికి కళ్లెము పెట్టుకొనక తన హృదయమునందు మోసపరుచుకొనుచు భక్తిగల వానినని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే అని వాక్యం సెలవిస్తుంది. నోటికి కళ్లెము పెట్టుకొనక అంటే మన నోటికి వచ్చినది మాట్లాడినట్లయితే, మాట్లాడి మాట్లాడి లేదు నేను భక్తిపరుని భక్తిపరురాలనని బయటికి చెప్పినట్లయితే నువ్వు అంత భక్తి కలిగి ఉండ కూడా నువ్వు వ్యర్థమే. నువ్వు నీ సహోదరుణ్ణి దూషించి తిట్టి కొట్టి ఇవన్నీ చేసినట్లయితే, ఇవన్నీ చేసి నేను దేవుని ప్రేమిస్తున్నా అని నువ్వు ఎంత ప్రార్థన చేసినా కూడా అది వ్యర్థమే. నీలో ఎంత భక్తి ఉన్నా కూడా అది వ్యర్థమే ఇతరులని నువ్వు దూషించినట్లయితే. ఆ విధంగా కాకుండా నువ్వు చెడు పలకక చెడు మాట్లాడక ఉండి నీ నోటికి కలమును పెట్టుకొని ఎప్పుడైతే నువ్వు దేవుని హృదయపూర్వకంగా ప్రార్థిస్తావో, దేవునితో నీ సంబంధము ఉంటుందో, అప్పుడు నువ్వు భక్తిపరుడివి అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు ఈ విధంగా ఉన్నట్లయితే మార్చుకో. ఒకవేళ నువ్వు ఆ విధంగా లేకపోతే దేవుణ్ణి మహిమపరచు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.